సంప్రదాయ కుటుంబ విలువలు, నైతికతను కాపాడాలనే ఉద్దేశంతో చైనాలోని ఓ గ్రామం కొత్త రూల్స్ను అమల్లోకి తీసుకొచ్చింది. ఆ రూల్స్తో కూడిన బోర్డును గ్రామ పంచాయతీలో పెట్టింది. దానికి సంబంధించిన ఫోటోలు వైరల్ కావడంతో ప్రస్తుతం ఆ గ్రామం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఈ ఊరిలో విధిస్తున్న వింత జరిమానాపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో స్థానిక ప్రభుత్వం స్పందించింది. వెంటనే అధికారులు రంగంలోకి దిగి గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేసిన నిబంధనల బోర్డును తొలగించేశారు. పూర్తి వివరాల్లోకి వెళితే నైరుతి చైనా యునాన్ ప్రావిన్స్లోని లింకాంగ్ గ్రామం పేరు సోషల్ మీడియాలో మారుమోగుతోంది. దీనికి కారణం ఆ గ్రామంలో విధించిన కఠిన నిబంధనలే. సాధారణంగా గ్రామంలో అభివృద్ధి కోసం కొన్ని నియమాలు పెట్టుకుంటారు. గ్రామాన్ని క్లీన్గా ఉంచేందుకు, ప్రజలను ఐక్యంగా ఉంచేందుకు కొన్ని రూల్స్ అమలు చేస్తూ ఉంటారు. అయితే లింకాంగ్ గ్రామంలో మాత్రం విచిత్రమైన నిబంధనలు అమలు చేస్తున్నారు. పెండ్లి, గర్భం, వ్యక్తిగత ప్రవర్తనలపై విధించిన నిబంధనలు అతిక్రమిస్తే భారీగా జరిమానాలు విధిస్తున్నారు. దీంతో గ్రామంలోని ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. గ్రామ ప్రజలు పాటించాల్సిన నిబంధనలతో కూడిన బోర్డులను సైతం గ్రామంలో ఏర్పాటు చేశారు. పెండ్లి కాకుండానే కలిసి జీవించే జంటలు ఏటా ఆరు వేల నాలుగు వందల పన్నెండు ఫైన్ కట్టాలని, ఆ పెండ్లికి ముందు యువతి ప్రెగ్నెంట్ అయితే ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై రెండు చైనా కరెన్సీ రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. ఇక పెండ్లైన పది నెలల్లోపే బిడ్డ పుడితే ఆ తల్లిదండ్రులు ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై రెండు చైనా కరెన్సీ జరిమానా కట్టాల్సి ఉంటుంది. వేరే రాష్ట్రంలోని వారిని పెళ్లి చేసుకుంటే సుమారు పంతొమ్మిది వేల రెండు వందల ముప్పై ఆరు చెల్లించాలి. దంపతులు కొట్లాడుకుని గ్రామ అధికారులను పంచాయతీకి పిలిస్తే భార్యాభర్తలిద్దరూ విడివిడిగా సుమారు ఆరు వేల నాలుగు వందల పన్నెండు రూపాయలు చెల్లించాలి. ఎవరైనా మద్యం మత్తులో గ్రామంలో హల్చల్ చేస్తే ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై రెండు నుంచి అరవై నాలుగు వేల నూట ఇరవై రూపాయలు గ్రామ పంచాయతీకి కట్టాలి. నిరాధార ఆరోపణలు, నిందలు వేస్తే సుమారు ఆరు వేల నాలుగు వందల పన్నెండు రూపాయల నుంచి పన్నెండు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు రూపాయలు చెల్లించాలి. లింకాంగ్ గ్రామానికి సంబంధించిన నిబంధనల బోర్డు సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే స్థానిక ప్రభుత్వ అధికారి ఒకరు మాట్లాడుతూ తమను సంప్రదించకుండానే గ్రామ కమిటీ సొంతంగా ఆ నోటీసును పోస్ట్ చేసిందని, తర్వాత దాన్ని తొలగించినట్లుగా పేర్కొన్నారు.